అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part 31. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి 3 పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu 88. అజుడీ లోకము లెల్లను సృజియించెను గజభుజంగ స్థిరచర జీవుల్ నిజరూప భావమొందక గజిబిజియై పుట్టు జచ్చు గదరా వేమా. తాత్పర్యము: బ్రహ్మ ఈ లోకాలన్నిట ఏనుగులను, పాములను, సమస్త జీవరాశులను సృజించినాడు. అవి తమ తమ నిజతత్వమును తెలుసుకొనలేక జనన మరణములను పొందుచుండును. Vemana Padyalu 89. అజ్ఞానమనడి ఎడవిని సుజ్ఞానపు ఖడ్గము నన్ను జూచి నరకరా, యజ్ఞానమాత్మ దెలుపుట సుజ్ఞానపు దివ్య పదము జూడర వేమా. తాత్పర్యము: అజ్ఞానమనే అడవిని మంచి జ్ఞానమనడి కత్తితో ఛేదించవలెను. అజ్ఞానము లేకుండా జ్ఞాని అయిన వాడు మోక్షమార్గమును కాంచగలడు. Vemana Padyalu 90. అజ్ఞానమే శూద్రత్వము, సుజ్ఞానము బ్రహ్మమౌట శృతులను వినరా, యజ్ఞానముడిగి వాల్మీకి సుజ్ఞానపు బ్రహ్మమొందె జూడర వేమా. తాత్పర్యము: అజ్ఞానమే చెడ్డది, జ్ఞానము బ్రహ్మ. శాస్త్రాలు విని చెడును వీడి ప్రవర్తించిన వాల్మీకి సుజ్ఞాన బ్రహ్మతత్వమును తెలిసిన వాడయ్యెను. To be continued. Thank you for watching and your support.